Hello friends, welcome to CVK Railways. So friend వచ్చేసి మనం కర్నూలు తుంగభద్ర బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ప్రస్తుతం వచ్చేసి మీకు ఇంతకు ముందు వీడియోస్లో చెప్పింటాను, తుంగభద్ర రైల్వే బ్రిడ్జికి పక్కన ప్యారలల్గా ఒక మట్టి రోడ్డుకు సంబంధించిన నిర్మాణం జరుగుతోందని. సో కొంచెం వాటర్ లెవెల్ పెరిగిన తర్వాత ఆ వర్క్స్ అనేవి స్టాప్ అయితే అయిపోయాయి. కాకపోతే కొద్ది రోజుల నుంచి తుంగభద్ర బ్రిడ్జ్ మీద ట్రైన్స్ అనేవి చాలా స్లోగా అయితే వెళ్తున్నాయి. సో అంటే వర్క్స్ ఏం జరుగుతున్నాయన్నది తెలియదు, కానీ మొత్తానికైతే వర్క్స్ మాత్రం ఏవో జరుగుతున్నాయి బ్రిడ్జ్ మీద అనుకుంటాను. ఎందుకంటే డైలీ మార్నింగ్ మనకి ట్రాక్ మీద రెడ్ ఫ్లాగ్ అనేది అడ్డం పెడుతున్నారు. సో అంటే ట్రైన్స్ రాకోకుండా, సో వర్క్స్ జరుగుతున్నాయన్న సూచనతో అనమాట. సో మరి ఆ వర్క్స్ ఏవైనా అయితే మనకు తెలీదు. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ తుంగభద్రకి బ్రిడ్జ్ ప్యారల్గానే మనకు ఆ మట్టి రోడ్డు నిర్మాణం సంబంధించినది మీరు ఇక్కడ గమనించవచ్చు. అలాగే అక్కడ దూరంగా మనకి కొన్ని పైప్స్ లాంటివి అక్కడ నది మీద ఉంచడం కూడా మీరు గమనించవచ్చు. సో మనకి ప్రస్తుతానికి ఇంకా ఇప్పటికీ కూడా ఇది ఏ దేనికి సంబంధించిన వర్క్ అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో ఫ్రెండ్ వచ్చేసి train number one seven two five three Guntur Aurangabad express Kurnool city నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది. సో ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.